Welcome to Penukonda Times News కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా Puttaparthi సమీపంలో కర్ణాటక నాగేపల్లిలో ఉన్నటువంటి కింగ్స్ చర్చ్ పాస్టర్ అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో మాట్టల ఆదివారం ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ అరుణ్ కుమార్, సంఘ సభ్యులు, యువత, పిల్లలు కలిసి కర్ణాటక నాగేపల్లి సర్కిల్లో జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారుల కోసం, చుట్టుప్రక్కల గ్రామస్తుల కోసం, గ్రామ ప్రజల కోసం ప్రార్థనలు చేశారు. అనంతరం యువత, పిల్లలు కలిసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో pastor Arun Kumar, pastor Salomi, Kings Church విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
వారందరికీ మీరు కరుణ చూపించండి, వారందరినీ మీరు బాగు చేయండి ప్రభా. ఈ మధ్యాహ్న సమయంలో చిన్నపిల్లలు ఎవరు ప్రార్థన మీరు విన్న దేవుడై ఉన్నందుకు వందనాలు. అయ్యా, వచ్చే శుక్రవారం మా కొరకు ప్రాణం పెట్టే రోజుగా యేసయ్యను చనిపోయిన దినముగా మేము జరుపుకోబోతున్నామయ్యా. ఆ దినమున నీ యొక్క శక్తిని అందరూ చూచును గాక నీకు వందనాలు. దేవా, ఇక్కడ చేరిన మా అందరిపై నీ కృప విడుదల చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆ తండ్రి అయిన దేవుడి దీవెన, యేసు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం ఇక్కడ చేరిన మనందరికీ సదాకాలం తోడై ఉండి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే. హల్లెలూయా.